మీరు స్టాక్ మార్కెట్లో ట్రేడింగ్ మొదలుపెట్టినప్పుడు ఏమనుకుని ఉండి ఉంటారు? మనం ఎంత ఎక్కువ ట్రేడ్స్ చేస్తే అంత ఎక్కువ ప్రాఫిట్స్ వస్తాయి అనుకుని ఉంటారు కదా. యాక్చువల్గా అది చాలా చాలా మిస్టేక్ అండి. ఎందుకంటే మీరు ఎన్ని ఎక్కువ ట్రేడ్లు చేస్తే, ఇంట్రాడేలో మీరు ఎన్ని ఎక్కువ ట్రేడ్లు చేస్తే అంత ఎక్కువ బ్రోకరేజ్ పే చేయాలి. యాక్చువల్గా చాలామంది అనుకునేది ఏంటంటే బ్రోకరేజ్ ఒక్కటే కదా, సో ఇరవై రూపాయలు ప్లస్ ఇరవై రూపాయలు, ఇరవై రూపాయలు బై చేయడానికి, ఇరవై రూపాయలు సెల్ చేయడానికి ఫార్టీ రూపీస్ అనుకుంటారు. కానీ ఇంటర్నల్గా మొత్తం సెవెన్ టైప్స్ ఆఫ్ ఛార్జెస్ మనం పే చేస్తాము ఒక్క ట్రేడ్కి. ఏంటో తెలుసా అండి అవి? సెబీ ఫీ పే చేయాలి, టర్న్ ఓవర్ ఛార్జెస్ ఉంటాయి, బ్రోకరేజ్ ఉంటుంది, డీమేట్ ట్రాన్సాక్షన్ ఛార్జెస్ ఉంటాయి, ఇంటిగ్రేటెడ్ జిఎస్టీ ఉంటుంది, ఐపీఎఫ్టీ ఛార్జెస్ ఉంటాయి, సెక్యూరిటీ ట్రాన్సాక్షన్ ట్యాక్స్ ఉంటుంది. మొత్తం ఏడు రకాల ఛార్జెస్ మనం ఒక్క ట్రేడ్కి పే చేయవలసి ఉంటుంది. సో ఒకసారి బై సెల్ చేశారంటే ఏడు రకాల ఖర్చులు మీ బ్రోకర్కి మీరు పే చేయవలసి ఉంటుంది. సో అలా ఒక పది ట్రేడ్లు చేశారనుకోండి, ఏంటి పరిస్థితి? పది ప్లస్ పది ఇరవై ట్రేడ్లు అవుతాయి. సో ఇరవై ట్రేడ్లకి కూడా మీరు మొత్తం ఈ ఏడు రకాల ఖర్చులు పెట్టవలసిందే, ఏడు రకాల ఫీజులు పే చేయవలసిందే. సో ఎంత తక్కువ వీలైతే అంత తక్కువ ట్రేడ్ చేయండి. సార్ నాకు ఫైవ్ మినిట్స్లో ఎక్కువ ట్రేడ్స్ వచ్చేస్తున్నాయండి, నేను కన్ఫ్యూజ్ అయిపోతున్నాను, కొంచెం ఎక్కువ ట్రేడింగ్ చేసేస్తున్నాను అండి అనుకుంటే ఫిఫ్టీన్ మినిట్స్కి షిఫ్ట్ చేసేసుకోండి మీ ట్రేడింగ్ టైం ఫ్రేమ్ అనేది. తక్కువ ట్రేడ్ చేయండి, హై ప్రాబబిలిటీ ఉన్న ట్రేడ్స్ చేయండి. ఎలా తెలుస్తుందండి హై ప్రాబబిలిటీ? తెలుసు మీకు, ప్రిఫరెన్స్ వన్లో ఫార్టీ కంటే పైన ఉండాలి, ఉంటేనే ప్రాబబిలిటీ ఎక్కువ ఉంటుంది. ఫార్టీ కంటే పైన ఉంటే ఓకే, ఫిఫ్టీ కంటే పైన ఉంటే టార్గెట్కి వెళ్ళిపోతుంది, సిక్స్టీ కంటే పైన ఉంటే అల్ట్రా బుల్లిష్, చాలా మంచిగా వెళ్తుంది. సో ప్రిఫరెన్స్ వన్ని బాగా ప్రాక్టీస్ చేయండి. At the same time as possible as ఎంత తక్కువ వీలైతే అంత తక్కువ ట్రేడ్స్ చేయండి. మీరు ఎన్ని ఎక్కువ ట్రేడ్లు చేస్తే అంత ఎక్కువ ట్యాక్సెస్ పే చేయవలసి ఉంటుంది. ట్రాన్సాక్షన్ ఛార్జెస్ చాలా ఉంటాయండి, చాలా రకాల ఛార్జెస్ ఉంటాయి, మేబీ చాలా మందికి తెలియకపోవచ్చు. సో వీలైనంత వరకు కంట్రోల్డ్గా ట్రేడింగ్ చేయండి. నాలుగు లేదా ఐదు ట్రేడ్లు పర్ డేలో ఐదు ట్రేడ్స్ కంటే ఎక్కువ ఎట్టి పరిస్థితుల్లోనూ చెయ్యను అని మీకు మీరు మీరు ఒక ప్రామిస్ చేసుకోండి. అలా అయితే మీరు కంట్రోల్ అవుతారండి. ఓకేనా? Thank you, thank you so much.